Hi friends, welcome back to RJKV YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రాజ్యలక్ష్మిలో డ్రెస్సుల సెక్షన్ లో ఉన్నాము. సోను భయ్య మనకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మొత్తం చూసేయండి.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మొత్తం టాప్ చూపిస్తున్నా.
ఓకే.
3 బ్రాంచ్ లో వచ్చేసి ఇది అయితే ఫస్ట్ బ్రాంచ్ ఉంటది. నేను మొత్తం tops వీడియోలు చూపిస్తున్నా, చూడండి ఒకసారి. నెంబర్ 1 ఉంటది.
ఓకే.
దీనిలో ఒక 20 డిజైన్స్ ఉంటది, ఒక్కొక్కటి చూపిస్తున్నా. 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి కంపల్సరీ, సింగిల్ పీస్ ఇచ్చేది ఉండదు.
ఓకే.
అట్లా బండల్ టు బండల్ ఉంటది కంపల్సరీ. ఒక్క దానిలో 4 కలర్స్ ఉంటది, ఒకటే సైజ్ ఉంటది ఒక బండల్.
ఓకే.
XL XXL రాసి ఉంటది. ఇందులో డిజైన్ చూపిస్తున్నా, ఒక్కొక్కటి చూడండి. 25 డిజైన్, 20 డిజైన్స్ ఉంటది.
ఓకే.
ఈ 115 రూపాయలు రేట్ ఉంటది. ఇది 4 కలర్స్ ఉంటాయి దానిలో. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఓకే. అన్ని బండిల్ తీసుకోవాలండి, సింగిల్ అయితే ఇవ్వరు.
ఇది కూడా 115 రూపాయలు రేట్ ఉంటది. దీనిలో 100 డిజైన్స్ ఉంటది. 115 రూపాయలు దానిలో ఒక తప్పి మొత్తం ఉంటది. అవి మన నచ్చిన బండల్, ఏ బండల్ కావాలో ఆ బండల్ తీసుకోవచ్చు.
ఓకే.
ఓన్లీ 4 హోల్సేల్ ఉంటది, రీటైల్ ఇచ్చేది ఉండదు మన దగ్గరికి. ఏకదమ్ నెంబర్ 1 పీస్ లో ఉంటది. ఇప్పుడు కాలేజీలో ఓపెన్ అవుతుంది. ఇలాంటి డైలీ వేర్ మస్తు నెంబర్ 1 ఉంటది.
ఓకే.
ఇంకా ఆఫర్ పెట్ ప్యూర్ రియాన్ ఉంటది.
భయ్యా ఇది రియాన్ లో కదా?
ఇది ఆఫర్ పెట్టి అమ్ముకోవాలనుకుంటే కూడా ఆఫర్ పెట్టి కూడా అమ్ముకోవచ్చు, మన ఇష్టం.
అవును.
4 పీస్ కలర్ షార్ట్ ఉంటది.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం నెంబర్ 1 ఉంటది. నచ్చిన ప్రింట్లు దీనిలో ఏ బండలు కావాలో ఆ బండలు తీసుకోవచ్చు.
ఓకే.
నెంబర్ 1 ఉంటది. ఐటమ్ మాత్రం సూపర్ హాట్.
మనమైతే కొన్నే చూపిస్తున్నాము, షాప్కి వస్తే చాలా ఉంటాయి. కొన్ని అయితే చూపిస్తున్నామండి ఈ స్టార్టింగ్ ప్రైస్ లో.
ఇదైతే ఓన్లీ ఫర్ శాంపిలింగ్ చూపిస్తున్నా. 4 4 పీస్ మ్యాచింగ్ ఉంటది. అట్లా మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి.
ప్రతిదీ 4A size వైజ్ ఉంటాయండి.
ఈ మొత్తం ప్రింట్లు అయితే 115 రూపాయలు, ఓన్లీ ఫోర్ 115.
115లో అండి అసలు.
4 పీస్ మ్యాచింగ్ ఉంటది. 4 పీస్ కలర్ షార్ట్.
ఇవంతా 115 మాత్రం.
ఈ 115 రూపాయలు అంతవరకు ఉన్నాయి. ఇంకా డిజైన్స్ దీనిలోనే కావాలంటే 150 ప్రింట్లు ఉంటాయి దానిలోనే.
ఓకే. 150 ప్రింట్లు ఉంటాయండి. ఇప్పుడు నేను మహా అంటే ఒక 5-6 చూపించాము, షాప్కి వస్తే అన్ని చూసుకోవచ్చు
మన నచ్చిన ప్రింట్లు తీసుకోవచ్చు దానిలో. సైజు L, XL, XXL మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ కూడా రెడీగా ఉంటాయి దానిలో.
ఆ సైజ్. ఓకే.
ఇది ఎల్సీ బ్రాండ్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ నీట్నెస్ వచ్చేసి వస్తాయి. సింపుల్ సూపర్ ఎక్దమ్ మంచిగా ఉంటాయి. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటాయి.
థ్రెడ్ వర్క్ కూడా నీట్ గా ఇచ్చారు.
థ్రెడ్ వరకు దానిలో మొత్తం ప్రింట్ వర్క్ వచ్చేసి ఇది అయితే సమ్కి వరకు ఉంటది. ఎల్సీ బ్రాండెడ్ ఉంటది. దానిపైన ప్రత్యేక దానిపైన అయితే ఎంఆర్పి వస్తాయి.
బ్రాండ్ ఇది మళ్ళీ.
499 రూపీస్ ఎంఆర్పి వస్తాయి. దీని రేట్ వచ్చేసి మనకి 195 రూపాయలు రేట్ ఉంటుంది. 195 రూపాయలు.
499 ఉందండి, 195 రూపాయలకి ఇస్తున్నారు. ఇది ఎల్సీ బ్రాండ్ లో ఉంది.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటది.
ఓకే. క్లాత్ గానీ క్వాలిటీ గానీ చాలా బాగుంటది అంటండి.
ఇదైతే బ్రాసో క్లాత్ వచ్చేసి వస్తాయి. 235 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఫుల్ లెంత్ వచ్చేసి వస్తాయి.
మిర్రర్ వచ్చింది.
ఇదైతే థ్రెడ్ వర్క్ వచ్చేసి మొత్తం మిర్రర్ వర్క్ ఉంటుంది. ఇది రియల్ మిర్రర్ వర్క్ ఉంటుంది. ఇది 101%.
రియల్ మిర్రర్స్ వచ్చాయి.
దీనిలో కలర్ షార్ట్ వచ్చేసి 4 కలర్స్ ఉంటుంది. అట్లా మ్యాచింగ్ బాగుంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది.
ప్యాటర్న్ బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
235 రూపాయలు. Size XL, XXL.
Okay.
ఇది ఎల్సీ బ్రాండ్ వచ్చేసి వస్తాయి. వైట్ థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి. అట్లా డిఫరెంట్ ప్యాటర్న్ బాగుంటాయి. ప్యాటర్న్ మాత్రం 230 రూపీస్ రేంజ్ ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. 4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. అట్లా దీనిలో XL, XXL ఏ సైజ్ కావాలో సైజ్ ఉంటుంది.
4 పీస్ తీసుకోవాలి.
రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్. 230 రూపాయలు ఓన్లీ 230.
230లో మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందండి మిడిల్లో.
ఏకదమ్ నెంబర్ 1 పీస్ వచ్చేసి వస్తాయి. 205 రూపాయలు రేట్ ఉంటుంది.
ఓకే.
ఇది మొత్తం జరీ వర్క్ తోటి వచ్చేసి ఐదు థర్డ్ వర్క్ తోటి ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. 4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. మంచి కలర్ షార్ట్.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది.
Okay.
Size XL, XXL
zari lines వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
బాగున్నాయి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ super.
Chicken curry work.
SM size special కావాలని మన దగ్గరకు దొరుకుతాయి. ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అవుతుంది కాబట్టి ఎస్ఎం సైజ్ స్పెషల్ కావాలంటే మన దగ్గరికి స్పెషల్ గా దొరుకుతాయి.
ఓకే. ఆ సైజులు కూడా పెట్టారు.
కొద్దిగా చిన్న సైజులు కావాలంటే కూడా ఉంటాయి. ఇప్పుడు ఈసారి మస్తు తెచ్చిన ఐటమ్ మాత్రం నంబర్ 1 తెచ్చుకున్నా.
అన్నీ వచ్చాయి. ఓకే.
ఇది ప్యాటర్న్ వచ్చేసి నంబర్ 1 ఉంటుంది. దీని కలర్ షార్ట్ మాత్రం ఎక్దమ్ 4 కలర్స్ వస్తాయి. నంబర్ 1 కలర్ షార్ట్ ఉంటుంది. రేట్ మాత్రం 245 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఇది చిన్న కట్ ఇస్తారు అన్నాడు.
245లో సీక్వెన్స్ వర్క్ వచ్చింది మొత్తం.
చికెన్ వరకు వచ్చేసి వస్తాయి. ఇట్లా చిన్న కట్ ఇస్తారు చిన్నగా కిందికి.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ హైలైట్ ఉంటుంది.
అవును, చాలా బాగుంది.
3 సైజులు ఉంటుంది. ఎస్ సైజ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎం సైజ్ ఉంటుంది. ఎం సైజు.
ఓకే.
ఇది వచ్చేసి ఎల్ సైజ్ వస్తాయి.
ఓకే.
ఎస్, ఎం, ఎల్ 3 సైజులు వచ్చేసి వస్తాయి. దీనిలో 3 పీస్ సెట్ తీసుకోవాలి కంపల్సరీ.
ఓకే.
దీనిలో షార్ట్ మాత్రం ఇట్లా సైజ్ వచ్చేసి ఈ సైజ్ వస్తాయి. ఎస్ సైజ్ అన్నట్టు లాంగ్ వస్తాయి. ఇది కాలేజ్ పిల్లలకి ఇవాళ రేపు బాగా అడుగుతున్నారు ఇలాంటి సైజులు.
ఓకే.
మంచిగా పోతాయి. ఎక్దమ్ సూపర్ హాట్ కేక్. దీనిలో అంబ్రెల్లా కావాలి, అంబ్రెల్లా కూడా ఉన్నాయి. ఇంకా దీనిలో కట్స్ కావాలా, కట్స్ కూడా ఉంటుంది.
ఓకే. సైడ్ కట్ కావాలంటే
మనకి ఏ సైజ్ కావాలా సైజ్ ఉంటుంది. దీనిలో bundle to bundle 3 piece, 4 piece అట్లా ఉన్నాయి. అట్లా తీసుకోవాలి కంపల్సరీ.
ఓకే. 4 పీసెస్ తీసుకోవాలంటండి.
దీని రేట్ మాత్రం 230 రూపీస్ రేట్ ఉంటుంది.
230.
ఇది డైలీ వేర్ ఐటమ్ కాబట్టి డైలీ వేర్ లో కొద్దిగా హెవీ క్లాత్ ఉంటుంది. మంచి క్లాత్ అన్నట్టు చాలా బాగుంటాయి ఐటమ్.
ఓకే. ఇది డైలీ వేర్ యూస్ చేసుకున్నా బాగుంటదంట అండి క్లాత్ అయితే.
ఇది కూడా ఎల్, ఎమ్, ఎస్ 3 సైజులు ఉంటది.
ఓకే.
ఇది ఎస్ సైజు ఇక్కడ రాసి ఉంటది. ఇది ఎం సైజు ఉంటది. ఇది ఎల్ సైజు ఉంటది.
ఓకే.
సైజ్ మాత్రం ఇది పెద్ద సైజు ఉన్నాయి. అంత చూపించిన ఎల్ సైజ్ అంటే ఏ సైజు ఏ ఫర్మా ఉన్నాయని చెప్పేసి మీకు చూపిస్తున్నా.
ఓకే.
ప్యాటర్న్ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటది. 235 రూపాయలు దీని రేట్ ఉంటాయి అన్నట్టు.
ప్యాటర్న్ మాత్రం ఏకదమ్ సూపర్ గా ఉంటది.
235లో.
కట్స్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా.
ఓకే.
దీనిలో ఎస్, ఎం, ఎల్ మూడు సైజులు వస్తాయి.
ఓకే.
సింగిల్ కాంబో కలర్.
బాగుంది. ఓకే.
దీనిలో ఇంకా డిజైన్స్ కావాలంటే 8-9 డిజైన్స్ ఉంటది. దానిలో నచ్చిన బండల్ మనకు తీసుకోవచ్చు.
ఓకే.
ఇది అయితే ఎంకే బ్రాండ్ వచ్చేసి వస్తుంది.
ఎంకే బ్రాండ్ లో.
ఎంకే బ్రాండ్ వచ్చేసి వస్తాయి. ఒక్కొక్కటి ఇలా షార్ట్ వస్తాయి, ఇది లాంగ్ వచ్చేసి వస్తాయి అన్నట్టు. కట్స్ లా లాంగ్ బాగుంటాయి.
కట్స్ లో లాంగ్ వచ్చేసింది.
ఐటమ్ మాత్రం సూపర్ ఉంటది. ఎంకే బ్రాండ్ తోటి ఉంటది.
థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగుంది.
థ్రెడ్ వర్క్ తోటి ఎక్దమ్ వైట్ థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి. Different pattern. దీని రేట్ మాత్రం వచ్చేసి 335 రూపీస్ రేంజ్ ఉంటది.
ఓకే.
క్లాత్ మాత్రం బ్రాసో క్లాత్ వస్తాయి అన్నట్టు.
335 బ్రాసో క్లాత్ లో 335.
దీనిలో 500, 600 ఒక్కొక్క పీస్ కూడా ఉంటాయి. ఆ రేంజ్ లో కావాలో కూడా ఉంటాయి దానిలో.
ఓకే.
ఇది అయితే 330 రూపీస్ రేంజ్ ఉంటది. ఏకదమ్ సూపర్ హాట్ కేక్ ఉంటది.
ఓకే.
ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు. కలర్ పోవడం ఇలాంటి ఏది తేడా వస్తే రిటర్న్ ఇవ్వాలి, అంత గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు మనం.
ఓకే. క్లాత్ చాలా గ్యారంటీగా ఉంటదంటండి.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ నంబర్ 1 ఉంటది.
డిజైన్ కూడా చాలా నీట్ గా వచ్చింది.
4 కలర్స్ వస్తాయి అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి.
4 కలర్స్ ఉన్నాయి, 4 తీసేసుకోవాలి. వీ నెక్ లో.
ఇది అయితే వీ నెక్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ ప్యాటర్న్. 300 రూపీస్ రేట్ ఉంటది. ఎంకే బ్రాండ్ తోటి ఉంటది ఇది.
ఓకే.
ఇది వీ నెక్ వచ్చేసి వస్తాయి అట్లా మంచిగా ఉంటది, ఎక్దమ్ నీట్నెస్.
థ్రెడ్ వర్క్ కూడా చాలా సింపుల్ గా నీట్ గా ఉంది.
ఈ థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి. నీ కలర్ షార్ట్ మాత్రం 4 కలర్స్ వస్తాయి అట్లా. మొత్తం 4 పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి.
4 పీస్ వస్తాయండి, 4 తీసుకోవాలి. వీ నెక్ లో 300 రూపీస్.
రేట్ మాత్రం 300.
ఓకే.
ఇది అయితే కట్స్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా. కట్స్ మోడల్ ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటది.
ఎంకే బ్రాండ్ లో.
275 రూపీస్ రేట్ ఉంటది. ఎంకే బ్రాండ్ తోటి వచ్చేసి వస్తాయి.
ఓకే.
ఇది ప్యూర్ రియాన్ క్లాత్ వచ్చేసి వస్తాయి. రియాన్ లోనే హెవీ క్లాత్ ఉంటది. ఇది ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటది.
ఓకే.
4 పీస్ అట్లా మ్యాచింగ్ తీసుకోవాలి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది.
ఓకే.
ఇది కట్స్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా. సూపర్ పీస్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ పీసులు. ఇది కట్స్ మోడల్ ఉంటది.
వీలో కట్ వర్క్.
వీ నెక్ వచ్చేసి వస్తాయి. వీ నెక్ లో అయితే సూపర్ గా ఉంటాయి. నంబర్ 1 నడుస్తున్నాయి ఇప్పుడు, కొత్తగా నడుస్తున్నాయి.
కట్ వర్క్ వచ్చింది మొత్తం.
ఎక్దమ్ లేటెస్ట్ గా ఉంటది. దీని రేట్ మాత్రం తక్కువ రేట్ లో మంచి ఐటమ్ ఉంటాయి. 330 రూపీస్ రేంజ్ వచ్చేసి వస్తాయి. ఇది 330.
330లో సైడ్ టాజిల్స్ కూడా ఇచ్చారు.
పక్క సైడ్ అట్లా థ్రెడ్ కట్టేది వస్తాయి అన్నట్టు.
ఓకే. 4 కలర్స్ ఉంటాయి, 4 తీసుకోవాలి.
క్లాత్ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి ఇది లేటెస్ట్ గా.
ఓకే. లేటెస్ట్ లో సింపుల్ గా నెక్ కి థ్రెడ్ వర్క్.
ఇది 205 రూపీస్ రేట్ వస్తాయి.
రియాన్ లో.
205 రూపీస్ రేట్ ఉంటాయి. సింపుల్ సూపర్ థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి. ఇది బాగుంటాయి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటాయి లేటెస్ట్ గా. ఎక్దమ్ ప్యాటర్న్ మాత్రం నెంబర్ 1 వచ్చేసి వస్తాయి. 4 పీస్ ఇది సెట్ ఉంటది.
ఓకే.
బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఓకే.
రేట్ మాత్రం 205 రూపాయలు ఓన్లీ.
205లో చాలా బాగున్నాయండి. అంబ్రెల్లా ప్యాటర్న్, నైరా ప్యాటర్న్ లో అంబ్రెల్లా ప్యాటర్న్.
ఇది నైరా కట్ వచ్చేసి వస్తాయి అట్లా. నైరా కట్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ ప్యాటర్న్. వెనక సైడ్ ముందర సైడ్ రెండు సైడ్లు అయితే ఇది అంబ్రెలా వచ్చేసి వస్తాయి.
ఓకే.
రెండు సైడ్లు ఇది కట్స్ ఉంటాయి అన్నట్టు.
ఇది ప్రింట్ ఏం కాదండి.
ప్యాటర్న్ మాత్రం ప్రింటెడ్ వచ్చేసి వస్తాయి అట్లా. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది.
పైన కూడా సింపుల్ సూపర్ నెక్ ఉంటది.
ఇది ప్రింటెడే కదా భయ్యా? ప్రింటెడ్ వచ్చి కింద లేస్ వచ్చింది.
ప్రింటెడ్ మొత్తం కడ్డీ ప్రింట్ తోటి వస్తాయి. ఒకటేసారి ఏం దెబ్బగా ఏం పోయేది ఉంటది, నిమ్మలంగా పోతాయి. దాన్ని గ్యారంటీ ఇచ్చేది ఉంటది. దానిలో ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటది. ఇది పార్టీ వేర్ యూజ్ చేయాలన్నట్టు. రేట్ మాత్రం 290 రూపీస్ రేట్ ఉంటది.
290 కింద లేస్ కూడా ఇచ్చారండి.
290 రూపీస్. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. కలర్ షార్ట్ 5 పీస్ సెట్ ఉంటుంది.
5 తీసుకోవాల్సిందే.
అవును, కంపల్సరీ కడ్డీ ప్రింట్. ఇది కూడా ఫ్యాన్సీకి యూజ్ చేయాలి. ప్యాటర్న్ మాత్రం బాగుంటది. ఇది
నెక్ కి థ్రెడ్ వచ్చి మిర్రర్స్ వచ్చాయి.
మొత్తం మిర్రర్ వర్క్ తోటి వచ్చేది, బాగున్నాయి ఎక్దమ్ సింపుల్ గా.
రియల్ మిర్రర్స్.
కలర్ షార్ట్ మాత్రం 4 కలర్స్ వస్తాయి దీనిలో. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి.
కలర్ చార్ట్ కూడా బాగుంది.
కలర్ షార్ట్ సూపర్ గా ఉంటది ఎక్దమ్.
డార్క్ కలర్స్.
అవును,
అవును, రైట్.
ఇది 205 రూపీస్ రేంజ్ ఉంటుంది.
205 లో చాలా హెవీగా ఉంది పీస్.
ఇది హెవీ క్లాత్ ఉంటది, రియాన్
రియాన్ లో హెవీగా ఉందండి థ్రెడ్ వర్క్.
ఎక్దమ్ సూపర్ గా ఉంటది. మొత్తం థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ గా సింపుల్ సూపర్ గా. 475 రూపీస్ రేంజ్ ఉంటది. మొత్తం ఇది థ్రెడ్ వర్క్ తోటి ఉంటది.
475.
3 పీస్ సెట్ తీసుకోవాలి కంపల్సరీ. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది. సైజ్ XL XXL అన్ని ఉంటాయి.
కింద పైన సీక్వెన్స్ లో వర్క్ వచ్చిందండి, సెల్ఫ్ లో బాగుంది. అంబ్రెల్లా.
ఈ అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తాయి అట్లా. ఎఫిల్ కట్ అంటారు దానికి.
యాపిల్ కట్ లో ఉంది ఇది.
ఎఫిల్ కట్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ కలర్స్ అటు. మొత్తం 455 రూపీస్ రేంజ్ ఉంటది. లాంగ్ ఫ్రాక్ టైప్ వేసుకోవచ్చు.
ప్లాస్టిక్ మిర్రర్స్ వచ్చాయి దీనికి.
ఇదిలో 2 కలర్స్ వస్తాయి అన్నట్టు. మొత్తం 2 2 పీస్ అన్ని పీస్ కావాలని తీసుకోవచ్చు, మన ఇష్టం. మీరు బండల్ టు బండల్ తీసుకోవాలి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటుంది. లేటెస్ట్ ప్యాటర్న్. 455 రూపీస్ రేంజ్ ఉంటది. ఇది రెండు సైడ్ లో ఈ థ్రెడ్ కట్టేది వస్తాయి.
455 వస్తుంది.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఫ్యాన్సీగా ఉంటది.
రియాన్ లో చాలా బాగుందండి క్లాత్ అయితే.
హెవీ క్లాత్ అన్నట్టు.
హెవీ వచ్చింది. నెక్ కి హిప్ బెల్ట్ లాగా వచ్చాయి మిర్రర్స్.
ఇది అంబ్రెల్లా ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి అట్లా.
ప్రింటర్ లో ఉంది.
మొత్తం ప్రింటెడ్ వచ్చేసి అంబ్రెల్లా గేర్ తోటి ఉంటది. బాగుంటాయి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటది లేటెస్ట్ గా. దీని రేట్ మాత్రం 255 రూపీస్ రేట్ ఉంటది.
255.
మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. క్లాత్ మాత్రం ఎక్దమ్ నంబర్ 1 వచ్చేసి వస్తాయి అట్లా. ప్యాటర్న్ ఎక్దమ్ లేటెస్ట్ గా ఉంటది. Size XL XXL.
XL XXL లో మిర్రర్స్ వచ్చాయి, ప్రింట్ వచ్చింది.
ఇది అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తాయి.
బాగుందండి టాప్ అయితే.
ఇది కూడా ఇది అంబ్రెల్లాలో ఇది కుర్చీ లేకుండా ఉంటది. సాదా వచ్చేసి వస్తున్నాయి ఇవాళ రేపు. 315 రూపాయలు దీని రేట్ ఉంటది. ఈ మొత్తం అయితే పూసల వరకు తోటి వస్తాయి.
315.
ఎక్దమ్ మంచిగా ఉంటాయి ఐటమ్ మాత్రం. ప్యాటర్న్ నెంబర్ 1 వచ్చేసి వస్తాయి. కలర్ షార్ట్ అయితే 4 కలర్స్ వస్తాయి.
4 తీసుకోవాలి.
మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ లేటెస్ట్ గా ఉంటది.
ఓకే, బాగుందండి అంబ్రెల్లాలో.
ఇది అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తాయి. ఏకదమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. కడ్డీ ప్రింట్ తోటి ఉంటది.
క్లాత్ కూడా చాలా బాగుంది.
మంచిగా ఉంటది.
లైన్స్ వచ్చేసి.
285 రూపీస్ రేంజ్ ఉంటది. దీనిలో XL XXL మనకి ఏ సైజ్ కావాలో సైజ్ తీసుకోవచ్చు. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ ఉంటది. కొత్త మోడల్ చాలా బాగుంటది. బేల్ టు బేల్ నడుస్తుంది ఇలాంటి ప్యాటర్న్ ఇప్పుడు కొత్తగా. ఎక్దమ్ హైలైట్ ఉంటది ఇది. ఇది అయితే 285 రూపీస్ ఓన్లీ 4 రేట్.
285 లో ఐటమ్ బాగుందండి ఇది.
ఎక్దమ్ సూపర్ గా ఉంటది.
ఇది వచ్చేసి స్ట్రేట్ కట్ వస్తాయి అట్లా. స్ట్రేట్ కట్ లో ఎక్దమ్ లేటెస్ట్ క్లాత్ ఉంటది. కొత్త క్లాత్ వస్తుంది. ఇది డిఫరెంట్ బటన్ కూడా ఎక్దమ్ నంబర్ 1 క్లాసిక్ ఉంటది. ఇది చిన్నగా ఇట్లా కట్స్ ఇస్తారు.
బటన్ పైన థ్రెడ్ వర్క్ వచ్చింది.
చిన్న కట్ ఇచ్చేసి మంచిగా ఉంటుంది. నీట్నెస్ వచ్చేసి క్లాత్ కూడా కొత్తగా వస్తున్నాయి ఇప్పుడు లేటెస్ట్ గా.
ఓకే.
ఇది పైన మాత్రం నెక్ మాత్రం ఎక్దమ్ కొత్తగా ఉన్నాయి. మంచి కాలర్ నెక్ వచ్చేసి వస్తాయి.
ఎంకే బ్రాండ్.
కాలర్ నెక్ దొరకడం చాలా తక్కువ అన్నట్టు.
అవును.
మా షాప్ లో కూడా కానీ ఎక్కడ బయట పోయినా కానీ చాలా తక్కువ దొరుకుతాయి కాలర్ నెక్. మంచి ప్యాటర్న్ ఎక్దమ్ నంబర్ 1 ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ క్లాసిక్ ఉంటుంది.
క్లాత్ కూడా బాగుంది, సమ్మర్ కి కంఫర్ట్ గా ఉంటది క్లాత్.
లాంగ్ వచ్చేసి వస్తాయి అన్నట్టు.
అవును.
దీనిలో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ 3 సైజులు ఉంటది. ఒకటే ప్యాటర్న్ లో 4 కలర్స్ వస్తాయి. కానీ 4 మనకి ఏ సైజ్ బండలు కావాలో ఆ సైజ్ బండలు తీసుకోవచ్చు. ఎక్దమ్ మంచి లైట్ కలర్ వచ్చేసి ఇంగ్లీష్ కలర్ ఉంటది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ క్లాసిక్ ఉంటది.
అవును.
ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు మీరు అందరూ చూసి ఉంటారు. ఇంకా దీనిలో ఆఫర్స్ కూడా ఉంటది మన దగ్గరికి.
ఓకే.
5000 కాంచి 1,00,000 రూపాయల దాకా దానిలో ఆఫర్స్ అన్ని ఉంటది. దానిలో మనకి ఏది ఐటమ్ కావాలో ఆ ఐటమ్ వచ్చేది ఉంటది. దాన్ని బట్టి తీసుకోవచ్చు వచ్చి.
ఓకే.
ఒక్కొక్క ప్యాటర్న్ కూడా చూపిస్తున్నా, చూసుకోండి ఒకసారి.
5000లో 5000.
5000 కాంచి 1,00,000 రూపాయల వరకు దానిలో ఆఫర్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే, 5000 మినిమం అండి.
వచ్చి తీసుకోవచ్చు. ఏ ఐటమ్ కావాలో ఐటమ్.
ఓకే.
ఈ మొత్తం టోటల్ ఉంటది. మన గిఫ్ట్ ఉంటది. ఏ గిఫ్ట్ వచ్చేది దాన్ని బట్టి రాసి ఉంటది.
ఓకే.
దాన్ని బట్టి అన్ని ఇచ్చేస్తాం.
ఓకే.
మీరు తీసుకోవచ్చు వచ్చి చూడండి.
కాదు భయ్యా, మీరు ఒక్కసారి వస్తేనే ఇస్తారా, ఎన్నిసార్లు వచ్చినా ఇస్తారా?
అన్నిసారి వచ్చినా అంత మాల్ తీసుకున్నా దాని బిల్లు బట్టి ఉంటది.
ఓకే, ఎన్నిసార్లు బిల్లు?
10 సారి వస్తే 10 సారి కూడా ఇస్తాం. ఏది వచ్చేది ఉంటది దాన్ని బట్టి ఇచ్చేస్తాం.
ఓకే.
101%
ప్రతి బిల్లు మీద ఇస్తారండి. మీరు ప్రతిరోజు వచ్చి పర్చేజ్ చేసినా ప్రతి బిల్ పైన గిఫ్ట్.
ప్రతి బిల్ పైన కూడా ఇచ్చేది ఉంటది.
ఓకే,
వచ్చి చూడండి. అందరికీ నమస్కారం.
Thank you భయ్యా.
ఓకే మేడం.
వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.
లిఖా మొత్తం రాసి ఏ తీసుకున్న దాన్ని బట్టి.
మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.